ఖుల్ ఇన్నమా అదుఉ రబ్బీ వలా ఉష్రికు బిహి అహదా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఈ విధంగా చెప్పించడం జరుగుతుంది. ఓ ప్రవక్త, మీరు చెప్పండి, నేను అల్లాహ్ వైపుకు ఆహ్వానిస్తున్నాను, అల్లాహ్తో పాటు ఇంకెవ్వరిని ఆరాధించకూడదు అనేది నేర్పిస్తున్నాను అని చెప్పారు. అలాగే కుల్ ఇన్నీ లా అమ్లికు లకుం దర్రం వలా రషదా, నేను మీకు లాభం చేకూర్చలేను, నేను మీకు నష్టం చేకూర్చలేను అని చెప్పించటం జరిగింది. కుల్ ఇన్నీ లన్ యుజీరని మినల్లాహి అహద్, నేను అల్లాహ్ దగ్గర నుంచి మీలో ఎవ్వరిని కూడా కాపాడను కూడా కాపాడలేను. వలన్ అజిద మిన్ దూనిహి ముల్తహద, అల్లాహ్ కాకుండా ఇంకెవ్వరూ కూడా మనకు శరణిచ్చేవారు లేనే లేరు అని చెప్పించటం జరిగింది. ఈ వాక్యాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా చెప్పించటం జరిగింది. ఏమని? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను ఆరాధించేవారని, ఆయన చేతిలో ఎలాంటి శక్తి లేదు అని, అల్లాహ్ దగ్గర నుంచి ఎవరిని కాపాడలేరు అని ఈ విధంగా ఆయన నోటి నుంచి చెప్పించటం జరిగింది. ఎందుకు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త అనేది గుర్తు చేయటం కోసం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏంటి? ఒక ప్రవక్త. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయిన రోజున ఎంతో కోపంతో ఉన్నారు. ఎందుకు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకా చనిపోలేదు, బతికే ఉన్నారేమో అన్న ఆలోచనతో, ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో, లేదు లేదు చనిపోరన్న నమ్ ఆలోచనతో ఉన్నారు. మరి ఉమర్ రజిల్లాహు తఆలా గారి కోపానికి ఎవ్వరూ కూడా ఎదురు నిలబడలేరు. ఎందుకు? ఆయన దృఢంగా ఉన్నారు, బలంగా ఉన్నారు, ఆయన కత్తి తీశారంటే ఎవరు ఎదురుగా నిలబడలేరు. కాబట్టి ఉమర్ రజిల్లాహు తఆలా గారితో ఎవ్వరూ మాట్లాడలేకపోతున్నారు. ఏం మాట్లాడాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారు అని ఆయనకు అర్థమయ్యేలా చెప్పాలి. మరి ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అబూబకర్ రజిల్లాహు తఆలా గారు వచ్చారు. వచ్చాక ఉమర్ రజిల్లాహు తఆలా గారిని కూర్చోండి కూర్చోండి అని అన్నారు. ఆయనలో ఉన్నటువంటి అభిమానం కారణంగా ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఆ కోపాన్ని ఆపుకోలేకపోతున్నారు, ఆ కోపాన్ని ఆపుకోలేకపోతున్నారు. మరి ఉమర్ రజిల్లాహు తఆలా గారి యొక్క ఈ పరిస్థితిని చూసి అబూబకర్ రజిల్లాహు తఆలా గారు మెంబర్ ఎక్కారు. అలా ఎక్కడం ద్వారా జనాలందరూ అటువైపు చూసేశారు. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు ఈ విధంగా అన్నారు, ఎవరైతే ఫమన్ కాన మిన్కుం యఅబుదు ముహమ్మదన్ సల్లల్లాహు అలైహి వసల్లం ఫఇన్న ముహమ్మదన్ ఖద్ మాత్, ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆరాధించారో ఆరాధించేవాళ్ళు వాళ్ళందరూ తెలుసుకోండి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారు. వమన్ కాన మిన్కుం యఅబుదుల్లాహ్ ఫఇన్నల్లాహ హయ్యున్ లా యమూత్, ఎవరైతే అల్లాహ్ను ఆరాధిస్తున్నారో, ఎవరైతే అల్లాహ్ను విశ్వసిస్తున్నారో వాళ్ళు గుర్తుంచుకోండి, అల్లాహ్ సజీవంగా ఉండేవాడు, ఆయనే నిత్యుడు అని అబూబకర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారని చెప్పడం కోసము, ఈయన చనిపోయారు, ఈయన అల్లాహ్ కాదు, ఈయన సాధారణ మనిషి అని గుర్తు చేశారు.
మనం కూడా అదే గుర్తు పెట్టుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సాధారణ మనిషి, ఆయనలో ప్రత్యేకతలు ఉన్నాయి, ఆయనలో గొప్ప గొప్ప లక్షణాలు ఉన్నాయి, ఆయనకి ఎన్నో అర్హతలు ఎన్నో పదవులు ఉన్నాయి. కానీ మనిషి ఆ తర్వాత ఇవన్నీ కూడా ఈయన మనిషి కాదు అన్న భ్రమ మనం దీని నుంచి దూరంగా రావాలి. ఎంతో మంది ముస్లింలు ఆయన మనిషి కాదు, అల్లాహ్లో ఒక భాగం అన్న ఆలోచనలు కూడా ఉన్నారు. ఎందుకు? చదవలేదు కాబట్టి. అల్లాహ్లో ఒక భాగం అని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మనం నమ్మకూడదు. మూసా అలైహిస్సలాం గారిని అభిమానించే వాళ్ళు యూదులు. మరి యూదులు ఏం చేశారు? ఉజైర్ అలైహిస్సలాం గారు, ఉజైర్ అనే ఒక గొప్ప ప్రవక్త గడిచారు, ఆయన్ని అల్లాహ్ కుమారుడు అనుకున్నారు. అలాగే నసరేతులు వాళ్ళు ఏం చేశారు? ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ కుమారుడు అనేశారు. ఏ ఎక్కడి నుంచి మొదలైంది? అభిమానం కారణంగా. వీళ్ళ అభిమానం కారణంగా ప్రవక్తల్ని దైవ కుమారులుగా మార్చేసుకున్నారు. ఇంక ఎంతమంది ప్రవక్తల్ని అల్లాహ్తో సమానంగా చేశారో మనకు తెలీదు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ కాదు, అల్లాహ్లో భాగం కూడా కాదు అని మనకు గుర్తు చేయించటం జరుగుతుంది. మరి మనము ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద నమ్మకం ఉంచామో ఆయన ప్రవక్త అని, ప్రవక్త కాకముందు ఒక మనిషి అని, ఆ తర్వాత ప్రవక్త అని, ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి అని, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మొదలవుతాయి. అలా కాకుండా కొన్ని ఉర్దూ పద్యాలు ఉన్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పద్యాలకు అనుమతి ఇచ్చారు. కానీ ఉమర్ రజిల్లాహు తఆలా గారు పద్యాలను కూడా మసీదులో పాడితే అస్సలు సహించేవాళ్ళు కాదు. ఎందుకు? ఈ రోజు పద్యాలు రేపటి రోజు పాటలుగా, రేపటి రోజు డ్యాన్సులు డిస్కోలుగా మారుతాయన్న భయము ఆయనలో ఎక్కడో దూరిపోయింది. మనం కూడా ఉమర్ రజిల్లాహు తఆలా గారిలాగా కాసంత భయాన్ని మన దగ్గర ఉంచుకోవాలి. ఆ భయం లేకపోతే కనుక రేపటి రోజు మనం కూడా షిరిక్ చేసే అవకాశం ఉంది. ఉర్దూలో ఉన్నటువంటి కొన్ని పద్యాల్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆకాశాల నుంచి మనిషి రూపంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి లాగా దిగొచ్చాడు అని కొన్ని పద్యాలు ఉన్నాయి. ఉర్దూ పద్యాలు ఎంతో మంది ముస్లింలు అంటే ఎంతో మంది ముస్లింలు సంతోషంగా వింటూ ఉంటారు. మరి తెలియని కారణంగా అల్లాహ్ పద్య ఈ పద్యాల్లో ఉన్నటువంటి విషయాలు అల్లాహ్కి దిగిరావటము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రూపంలో రావటము, ఈ మాటల్ని అందంగా ఉన్నాయి కాబట్టి నచ్చాయి కాబట్టి పర్వాలేదు అనిపించింది. నిజంగా ఈ మాటలు ఒక విశ్వాసిగా, ఒక ముస్లింగా మనం సహించలేము. ఒక ముస్లింగా ఈ మాటలు సహించలేము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మనిషి, ఈ విషయాన్ని గుర్తించకుండా అల్లాహ్ మనిషిలాగా దిగొచ్చాడని ఎవరైతే అంటారో ఇది కూడా షిరిక్ అయిపోయింది అనేది మనం గుర్తించాలి. ఈ విధమైనటువంటి షిరిక్ని మనం చేయనే చేయకూడదు. అయితే ఒక హదీసు వస్తుంది, జైఫ్ హదీసు. హదీసులు ఏముందంటే ఒక సహాబి కల చూస్తారు. అన్న రజులన్ మినల్ ముస్లిమిన రా ఫిల్ నౌమి అన్నహు లకియ రజులన్ మినల్ అహ్లిల్ కితాబ్, గ్రంథవహులని కలుస్తారు ఆయన.
కలలో ఏం చేస్తారు? గ్రంథవహులు ఎవరికైతే గ్రంథం వచ్చిందో వాళ్ళు యూదులు కావచ్చు, నసరేతులు కావచ్చు, వాళ్లతో కలుస్తారు కలలో. మరి ఏం జరుగుతుంది? ఆ యూదులతో మాట్లాడేటప్పుడు ఆ యూదులు అంటారు, నిఅమల్ కౌము అంతుం లౌలా అన్నకుం తుష్రికున్, మీరు షిరిక్ చేయకపోతే అందరికంటే గొప్ప సమాజం మీరే అని ఆ పండితులు అంటారు. ఆ యూదులు కావచ్చు, నసరేతులు కావచ్చు, ఇంకెవరైనా కానీ ఆ మాట ఆయనకి కలలో అంటారు. లౌలా అన్నకుం తుష్రికున తఖూలున మా షా అల్లాహు వషా ముహమ్మదున్, అల్లా ఏదైతే అనుకుంటాడో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే అనుకుంటారో అదే మీరు చేస్తున్నారు అని చెప్పేస్తారు. ఆయన కల చూశారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చారు, చెబుతారు, ఓ ప్రవక్త, నిన్న రాత్రి ఈ విధంగా నేను కల చూశాను అని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అమా అమా వల్లాహి ఇన్ కుంతు లఆరిఫుహా లకుం కూలు మా షా అల్లాహు సుమ్మ షా ముహమ్మద్, నాకు మీ మీ గురించి నాకు బాగా తెలుసు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి మాటలు బయటికి తీసుకురాకండి, అల్లాహ్ ఏదైతే తలుచుకుంటాడో అదే జరుగుతుంది. ఆ తర్వాత సుమ్మ ఆ తర్వాత సుమ్మ షా ముహమ్మదున్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే అనుకుంటారో అది జరుగుతుంది అని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇంకొక హదీసులో వస్తుంది, అజఅల్తనీ లిల్లాహి అదలన్ బల్ షా అల్లాహు వహదా అజఅల్తలి అజఅల్తనీ లిల్లాహి నిద్దా, ఏంటి నన్ను అల్లాహతో సమానంగా చేసేసారా, అల్లాహ్లో ఒక భాగంగా చేసేసారా, ఇది షిరిక్, అల్లాహ్ ఒకే ఒక్కడు తలుచుకుంటూనే అవుతుంది, ఈ విధంగా చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. సహాబీ కలలో ఎవరినో చూసి ఏదో మాట అంటే ఆ మాటని కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సరిచేశారు. ఎలా సరిచేశారు? అల్లాహ్ ఏదైతే అనుకుంటాడో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే అనుకుంటారో అది జరుగుతుంది, ఇలా కాదు, అల్లాహ్ ఏదైతే అనుకుంటాడో అదే జరుగుతుంది. ఆ తరువాత, ఈ తరువాత అన్న మాట ఎంతో దూరంగా ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుకున్నారో అది జరుగుతుంది అని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సరిచేశారు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ప్రవక్త, ఒక గొప్ప వ్యక్తి, ఒక సాధారణ మానవుడు, మనిషి, అల్లాహ్ కాదు, అల్లాహ్లో ఒక భాగం కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దేవుడు కాదు, ఆయన చేతిలో సొంత నిర్ణయాలు కూడా అధికారం ఆయనకు లేదు. ఇది ఒక ముస్లింగా మన నమ్మకము.